శ్రావణ మాసం మన పీఠానికి ఎంతగానో కలిసి వచ్చిందని చెప్పవచ్చు. శ్రావణ మాసం మొత్తం కూడా దేవీ భాగవత పురాణ ప్రవచనంతో పాటు చతుర్వేద పారాయణం కూడా ఉంటుంది. వీటితో పాటు శ్రావణ మాసంలో అష్టలక్ష్మి మహాయాగం ఒకటి సంకల్పం చేశాం. త్రయీ సూత్రాన్ని అనుసరించి 3 అత్యద్భుతమైన మహాయజ్ఞములు జరగబోతున్నాయి. ఒకటి దేవీ భాగవత ప్రవచనం, 2 చతుర్వేద పారాయణం, 3 అష్టలక్ష్మి మహాయాగం. చాలామంది ఆర్థికమైన స్థితిగతులతో బాధపడుతూ ఉంటారు, డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతుంటారు, ఎంత చేసినా కలిసి రావట్లేదు, ఎంత సంపాదించిన ధనం నిలవట్లేదు, మాకు ఏ జన్మలో ఏ పాపం చేశామో, ఏ జన్మలో ఏ శాపం తలిగిందో దరిద్రం మా వెంబడే తాండవిస్తుంది, మాకు ధనం యొక్క అనుకూలత లేదు, ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేవు అనుకునే వాళ్లకు పీఠం ఒక సౌలభ్యాన్ని కల్పించింది. ఎవరైనాను అష్టలక్ష్మి దీక్ష తీసుకోవచ్చు. 9 రోజులు ఉంటుంది. అష్టలక్ష్మి దీక్షను తీసుకునాలనుకునే వాళ్ళు పీఠంలో మీకు మాలలు సౌలభ్యంగా ఉంటాయి. ఇక్కడ మీరు మీకు మాలలు ఇస్తారు. ఈ అష్టలక్ష్మి దీక్ష కూడా 9 రోజులు ఉంటుంది. అష్టలక్ష్మి దీక్షకు సంబంధించినటువంటి వివరములు ఆగస్టు 15 తేదీ నుంచి అష్టలక్ష్మి మహాయాగం ప్రారంభమవుతుంది. దీక్ష వేసుకోవాలనుకునే వాళ్ళు ఆగస్టు 14వ తారీఖు రోజు దీక్షను ధరించవచ్చు. దూర ప్రాంతాల వాళ్ళు ఒకరోజు ముందే రండి, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అదే రోజు వచ్చి దీక్షను ధరించవచ్చు. అనగా ఆగస్టు 14వ తారీఖు రోజు అష్టలక్ష్మి దీక్షను తీసుకోవచ్చు. అందుకు అష్టలక్ష్మి మహామంత్రమును నేను ఇస్తాను, అష్టలక్ష్మి మాల వేస్తాను. ఆ మాలలు పీఠంలోనే దొరుకుతాయి. మీరు తెచ్చుకోవాల్సిన కేవలం వస్త్రములు మాత్రమే. అష్టలక్ష్మి దీక్షకు సంబంధించి టోటల్ రెడ్ కాంబినేషన్, ఎర్రటి వస్త్రములు తెచ్చుకోవచ్చు. ఆగస్టు 15వ తారీఖు నుంచి ప్రారంభమై ఆ రోజు శుద్ధ సప్తమి శుక్రవారం నుండి ఆగస్టు 23వ తారీఖు అనగా అమావాస్య వరకు ఆ రోజు శనివారం అష్టలక్ష్మి దేవతల యొక్క విశేషమైనటువంటి పూజ, అభిషేకాలు, సంపూర్ణ జపం, అష్టలక్ష్మి దేవతల యొక్క మూల మంత్రం, సంపూర్ణ హోమం జరపబడుతుంది. ఇది ఆచార్యులు మనకిచ్చినటువంటి కొటేషన్, నేను చదివాను.
అష్టలక్ష్మి మహాయాగం లోపల ఉండేటటువంటి మూలమైన విశేషములు. మనకు 8 మంది మహాలక్ష్మి దేవతలు ఉన్నారు, అందుకే అష్టలక్ష్ములు అంటారు. ఒక్కొక్క రోజు ఒక మహాలక్ష్మిని ఆవాహనం చేసి ఆ లక్ష్మి తాలూకు సంబంధించిన మూలమంత్ర సహస్ర జపం, అందులో దశాంశ తర్పణము, దశాంశ మార్జనము, దశాంశ హోమం చేసి దీక్షలు ధరించినటువంటి స్వాములకు ఆ జలప్రోక్షణ మంత్రప్రోక్షణ చేయిస్తారు ఆచార్యులు. అలా 8 రోజులు 8 మంది మహాలక్ష్ములను ఆవాహన చేసి సుదీర్ఘ పూజలతో అష్టలక్ష్ములను ప్రసన్నం చేసి నిత్య జప తప హోమ అభిషేక అర్చనాది క్రియల చేత 8 మంది మహాలక్ష్ములను సంతృప్తి పరుస్తారు వేదాచార్యులు. 16 మంది బ్రాహ్మణులు ఉంటారు. చతుర్వేద పారాయణమునకు సంబంధించినటువంటి వేదమూర్తులు నలుగురు సపరేట్. దేవీ భాగవత పురాణ ప్రవచనం చేయడానికి పరాశ్రీ స్వామి సపరేట్. ఉదయం చతుర్వేద పారాయణం ప్రారంభమై మధ్యాహ్నం వరకు పారాయణం ముగుస్తుంది. ఇది నెల మొత్తం ఉంటుంది, శ్రావణ మాసం మొత్తం. సాయంత్రం 6 గంటలకు మొదలై 9 గంటల వరకు దేవీ భాగవత పురాణ ప్రవచనం స్వామివారు చెప్తారు. ఇది నెల మొత్తం ఉంటుంది, కంటిన్యూ. అయితే అష్టలక్ష్మి దీక్షను తీసుకొని మీకుండేటటువంటి లక్ష్మీ దోషమును పారద్రోలి మీకుండేటటువంటి డబ్బు సమస్యను, ఆర్థిక స్థితిగతులను మీరు స్థిరపరచుకొని లక్ష్మీ దోషమును పోగొట్టుకొని స్థిరలక్ష్మిని వశపరచుకున్నటకు లక్ష్మీ అనుగ్రహం పొందడానికి 9 రోజులు అష్టలక్ష్మి దీక్షను పూనవచ్చు. ఫ్రీగానే ఇస్తాం, డబ్బులేం లేదు. మాలలు ఇక్కడ దొరుకుతాయి, వస్త్రములు మాత్రమే తెచ్చుకోవాలి. ఇక మా గురించి మీకు తెలిసే తెలుసు, మాకున్న చిన్నపాటి సౌకర్యములను అనుసరించి మేము వసతులు కల్పిస్తాం. మాకుండేటటువంటి వసతి సౌలభ్యాన్ని అనుసరించి భోజనం పెడతాం. దీక్షకు సంబంధించినటువంటి నియమాలు వారాహిమాత దీక్షలో ఏ విధమైన నియమావళిని పాటించారో అదే నియమాలు ఇందులో ఉంటాయి. ఒకవేళ అక్కడి నుంచే మీరు మాలలు తెచ్చుకుంటామంటే పద్మాక్షి మాల కంపల్సరీ, కమలం గింజలతో చేసిన మాల, చందనం మాల, పగడం మాల, స్ఫటికమాల, రుద్రాక్షమాల, ఇన్ని మాలలు తెచ్చుకోవాలి. లేదంటే పీఠంలోనే మేము ఇక్కడ ఇస్తాము, వస్త్రములు మాత్రమే తెచ్చుకోండి. ఆగస్టు 14వ తారీఖు రోజు దీక్షను ధరించుకొని ఆ తెల్లారి ఆగస్టు 15 నుంచి అష్టలక్ష్మి మహాయాగం స్టార్ట్ అవుతుంది. అమావాస్యతో పూర్ణాహుతితో దీక్షలు ముగుస్తాయి. పూర్ణాహుతితో చతుర్వేద పారాయణం ముగుస్తుంది. పూర్ణాహుతితో దేవీ భాగవత ప్రవచనం కూడా ముగుస్తుంది.
ఈ 2025వ సంవత్సరం అంబాత్రయ క్షేత్రంలో ఎన్నో అద్భుతాలు జరిగేటటువంటి అదృష్టాన్ని జగదంబ ప్రసాదించింది. కాబట్టి ఈ సంవత్సరమే వారాహి నవరాత్రులను మనం ప్రథమంగా ప్రారంభించాం. ఈ సంవత్సరమే అంబువాచి మేళను కూడా ప్రారంభించాం. ఈ సంవత్సరమే దేవీ భాగవత పురాణ ప్రవచనం కూడా ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరమే అష్టలక్ష్మి మహాయాగాన్ని కూడా చేస్తున్నాం. ఈ సంవత్సరమే చతుర్వేద పారాయణం కూడా చేస్తున్నాం. ఇది 2025 సువర్ణాక్షరాలతో రాయబడి ఉన్నది. కాబట్టి ఎవరైనా రావచ్చు, ఇట్టి మహాయజ్ఞంలో పాల్గొనవచ్చు. ఇట్టి పుణ్య పురుషార్థములను స్వీకరించి మీ మీ కుటుంబాలకు ఆజన్మాంత యశస్కాల ప్రాప్తిని తీసుకెళ్ళి మీ భార్యా పిల్లలకు, మీ కుటుంబమునకు, మీ పితృదేవతలకు మీరు సాదుకున్నటువంటి గొడ్డు గోద, మీరు సాదుకున్నటువంటి పశుపక్షాదులకు కూడా ఈ పుణ్య సంకల్ప శక్తిని ధారబోయవచ్చు. ఎవరైనా రావచ్చు, స్వీకరించవచ్చు. అందుకు సంబంధించినటువంటి పూర్ణ పూజా విధిని, జపతపాది నియమ విధిని అంతయు కూడా దీక్షనిచ్చేటప్పుడు మీకు తెలియపరుస్తారు. శుభం, స్వస్తి. జ్యోతిష్యం చెప్పబడును అనేది ఒక బ్యాచ్ ఉంది సొసైటీలో. పనిచేయనికే పేయి బరువు ఎక్కింటది. బుద్ధిని ఉపయోగించి ఏదన్నా వృత్తిని చేసి 10 రూపాయలు సంపాదిద్దామన్న సోమరితనం, ఒళ్ళొంచి పని చేద్దామంటే బద్ధకం. జానెడు పొట్ట ఇచ్చిండు కదా భగవంతుడు, ఎవరినో వాడుకోవడం మొదలు పెడతారు. ఆ వాడుకునే కోణంలో ఇప్పుడు పరాశ్రీ స్వామి మీద పడ్డారు కొంతమంది బ్యాచ్. స్వామివారు ఫోటో పెడతారు, జ్యోతిష్యం చెప్పబడును అని వస్తుంది. ఎప్పుడైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏ ప్లాట్ఫామ్ అయినా పర్వాలేదు, Insta, Facebook, Twitter, YouTube, another is also, ఏదైనా పర్వాలేదు, జ్యోతిష్యం చెప్పబడును అనే పేరు వచ్చింది అంటే అది ఫేక్ అని నమ్మండి. ఎందుకంటే మన యూట్యూబ్లో ఏ కంటెంట్ కూడా ఎప్పుడే కానీ జ్యోతిష్యం చెప్పబడును అని మనం పెట్టలేదు, పెట్టం కూడా. ఎందుకంటే నేను జ్యోతిష్యునే కాదు, అసలు నేను జ్యోతిష్యుని కాదు, ఇంకా నేను ఎందుకు పెట్టుకుంటా? పీఠం ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి రెండే రెండు నంబర్లు చెప్తాను, కావాలంటే నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు. 9381614177 ఇది శ్రీపీఠం యొక్క కమిటీ నంబర్. మీరు పంపిస్తే ఆ నెంబర్కి పంపిస్తే పీఠానికి వచ్చి చేరుతాయి. 7981511500 ఇది ట్రస్ట్ నంబర్. ఈ రెండే నంబర్లకు మీరు ఏదన్నా రూపాయి పంపినా, 2 రూపాయలు పంపినా, 5 రూపాయలు పంపినా, ఎన్ని పంపినా పీఠానికి వచ్చి జగదంబ యొక్క పాదముల చెంత పడతాయి. నిస్వార్థంగా, స్వార్థరహితంగా మీరు ఇచ్చేది 5 అయితే అందుకు 20 మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇవి రెండే నంబర్లు ఉన్నాయి, ఇంకా వేరే మినహా వేరే నంబరు లేవు, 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 లేవు.